హలో ఫ్రెండ్స్, నమస్తే. రిలయన్స్ జియో యూజర్లకు అలర్ట్, ఇకపై రెండు వార్షిక ప్లాన్లు మాత్రమే. ప్రముఖ దేశీయ అతిపెద్ద టెలికాం ఆపరేటర్ రిలయన్స్ జియో తమ కస్టమర్ల కోసం రెండు వార్షిక ప్రీపెయిడ్ ప్యాక్లు ప్రవేశపెట్టింది. ఇటీవల మొబైల్ టారిఫ్ పెంపు తర్వాత అనేక కొత్త ఆప్షన్లు అందిస్తుంది. అయితే కేవలం రెండు వార్షిక ప్లాన్లు మాత్రం అందిస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు 1.5 GB లేదా 2 GB రోజువారీ డేటాను అందించే వార్షిక ప్రీపెయిడ్ ప్యాక్ అందుబాటులో లేదు. ఇప్పుడు రెండు వార్షిక ప్యాక్లు మాత్రమే ఉన్నాయి. అందులోనూ ప్లాన్లు చాలా ఖరీదైనవి. జియో వార్షిక ప్యాక్లతో రీఛార్జ్ చేయడం అనేది వినియోగదారులు గతంలో చేసినందుకు ఉండదని గమనించాలి. ప్రస్తుతం జియో అందించే రెండు వార్షిక ప్లాన్లు 3599, 3999 రూపాయలుగా ఉంది. ఈ ప్లాన్లు ఎలా ఉంటే తెలుసుకుందాం. ఒకవేళ 3599 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది, 100 ఎస్ఎంఎస్లు వస్తాయి, రోజుకి 2.5 GB, 2.5 GB data అనేది వస్తుంది. అయితే 3999 రీఛార్జ్ చేసుకుంటే 100 ఎస్ఎంఎస్లు ఫ్రీ వస్తాయి, daily unlimited voice calling, 365 days validity ఉంటుంది, 2.5 GB data అనేది వస్తుంది. దీంతో పాటుగా జియో సినిమా, జియో టీవీ, జియో క్లౌడ్ సర్వీసులను పొందొచ్చు.